నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మీ పిల్లలకు సెల్ ఫోన్లు ఇస్తూ ఉన్నారా? అయితే జాగ్రత్త. విశాఖపట్నంలో జరిగిన ఒక యథార్థ ఘటన ఆధారంగా ఈ వీడియో అయితే చేయడం జరుగుతూ ఉంది. పిల్లలు మాట్లాడుతూ ఉంటే కానీ తల్లిదండ్రులు మురిసిపోతూ ఉంటారు. అలాగే వాళ్ళు చిన్న చిన్న మాటలు మాట్లాడుతూ బుజ్జి బుజ్జి మాటలు మాట్లాడుతూ ఉంటే ఆ యొక్క తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేకుండా పోతూ ఉంటుంది. అలాగే విశాఖ నగరానికి చెందిన భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగులన్నమాట. ఇద్దరు ఆఫీసులకు వెళ్ళిపోతూ ఉండడంతో పిల్లవాడిని చూసుకునేందుకు ఆయా పెట్టారు. వీళ్ళు చేసిన పెద్ద తప్పు ఏంటంటే కానీ ఇద్దరు ఉద్యోగాలకు వెళ్లడం, పిల్లవాడిని పట్టించుకోకపోవడం, వాడి యొక్క అల్లరిని నియంత్రించేందుకు ఆయా మనం చూసుకుంటే టీవీని అలవాటు చేసింది. తల్లిదండ్రులు సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అలసిపోయి ఉండడంతో పిల్లాడిని పట్టించుకోకుండా సముదాయించేందుకు ఫోన్ ఇచ్చేవారు. ఇలా 2.5 ఏళ్లు గడిచాక మాటలు రావడం లేదని చెప్పేసి ఇప్పుడు డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. 2 ఏళ్లలోపు పిల్లలు ఫోన్లలో బొమ్మలు చూస్తూ ఉంటే ఏది నిజమో ఏది వీడియోనో సరిగ్గా తెలుసుకోలేరు. అలాంటిది పిల్లలకు రోజుకు 4-5 గంటలు సెల్ ఫోన్లు ఇచ్చేస్తూ ఉన్నారు. మాటలు రావడం లేదని ఆసుపత్రులకు వస్తూ ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఎన్ని గంటలు ఫోన్ ఇస్తూ ఉన్నారని అడిగితే సరాసరిన 4-5 గంటలు ఇస్తూ ఉన్నట్టు తెలుపుతూ ఉన్నారు. పిల్లలు మెలకువగా ఉన్నంతసేపు ఈ యొక్క మొబైల్ ఫోన్లు ఇస్తూ ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. చాలా కుటుంబాలలో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేయాల్సి రావడంతో పిల్లలతో గడిపే సమయం తగ్గిపోతూ ఉంది. అన్నం తినని మారం చేసే పిల్లలకు చందమామ రావే జాబిల్లి రావే అంటూ బువ్వ పెట్టే దశ నుంచి వారి ముందు సెల్ ఫోన్ పడేసే స్థితికి తల్లిదండ్రులు వచ్చారు. చిన్నారుల అల్లరిని నియంత్రించేందుకు వారికి మొబైల్ ఫోన్లు మరియు ట్యాబ్లు ఇచ్చేస్తూ ఉన్నారు. మాటలు చెప్పేవారు, ఆటలు ఆడేవారు లేకపోవడంతో ఆ యొక్క పిల్లలు మొబైల్ ఫోన్స్ అతుక్కుపోతూ ఉన్నారు. దీంతో మాటలు రావడం ఆలస్యమవుతూ ఉంది. అప్పటికీ గుర్తించకపోతే పిల్లలు ఆటిజం బారిన పాడే అవకాశం ఉందని చెప్పి వైద్యులు సూచిస్తూ ఉన్నారు. 6 నెలలు దాటిన పిల్లలకు మాటలు రావడం మొదలవుతూ ఉంది. ఆ వయసులో మొబైల్ ఫోన్లు అలవాటు చేస్తే వాళ్లకు తొందరగా మాటలు రావని చెప్పేసి చుట్టుపక్కల పరిసరాల స్పందనతోనే మెదడు ఎదుగుతూ ఉందని చెప్పేసి మొదటి 5.5 ఏళ్లు మెదడు ఎదుగుదలకు కీలక సమయం అని చెప్పేసి పిల్లలు ఈ సమయంలో మాటలు వింటూ మెదడు వాటిని గ్రహిస్తూ ఉంటుందని చెప్పేసి ఇంట్లో మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో, తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మెదడు గ్రహించి పిల్లలు మాట్లాడేందుకు సహాయపడుతుందని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క పిల్లలకు సెల్ ఫోన్లు ఇస్తూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ యొక్క అలవాటును మాన్పించేందుకు ఈ రోజు నుంచే మీరైతే పని చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.